హాయ్ అండి అందరికీ అందరికీ నమస్తే. ఈ వర్షాకాలంలో నాటుకోళ్ళకు అనేక రకమైన వ్యాధులు, వైరస్లు, ఇన్ఫెక్షన్లు రావడం జరుగుతుందండి. ఎక్కువగా మనకి కోళ్ళు అనేది, నాటుకోళ్ళు అనేది ఎక్కువ చనిపోవడం జరుగుతుందండి ఈ వర్షాకాలంలో. ఎందువలంటే సరైన టైంలో సరైన వ్యాక్సిన్ ఇవ్వకపోవడం వల్ల కోళ్ళు అనేది ఈ వైరస్కి బలవుతున్నాయండి. అంటే ఇన్ టైంలో మెడిసిన్ దొరకకపోవడం, లేదంటే ఇన్ టైంలో నాటుకోళ్ళకి మెడిసిన్ ఇవ్వకపోవడం వల్ల నాటుకోళ్ళు అనేది చనిపోవడం జరుగుతుందండి. ఇలా మెడిసిన్ దొరకలేనప్పుడు మన చుట్టుపక్కల ఉన్న ఆకులతోనే నాటు వైద్యం చేసి వైరస్ అనేది అరికట్టవచ్చండి. ఏ విధంగా అనేది ఈ వీడియోలో చూపిస్తానండి మీకు. ఇలా నాటుకోడి చనిపోకుండా వైరస్ వచ్చినా, వైరస్ సోకినా, వైరస్ రాకపోయినా సరే మనం వీక్లీకి రెండు సార్లు అండి, రెండు సార్లు ఇలా చేస్తే ఎలాంటి వైరస్ అయినా సరే ఏ విధంగా చేయొచ్చో చెప్తాను చూడండి. మనం మధ్యాహ్నం పూట్ల కోళ్ళకి వాటర్ పోస్తూ ఉంటాం. అలా వాటర్ పోసేటప్పుడు మన దగ్గర దొరికిన పసుపు అండి, పసుపుతోని ఆ వాటర్ కలిపి కొంచెం కొంతవరకు ఇలా పెట్టడం వల్ల కొంతవరకు వైరస్ అనేది రానికుండా చేస్తుందండి. చూడండి ఏ విధంగా. దీని తర్వాత ఆకులండి, మన చుట్టుపక్కల దొరికిన ఆకులు, జామాకు, నేరేడాకు, నెక్స్ట్ సీతాఫలం ఆకులండి. ఈ ఆకులు మెయిన్ అండి. ఎక్కువగా వైరస్ రాకుండా చేసేది ములమాకు అండి. ములమాకు అనేది కంపల్సరీ వేసుకోవాలండి. తీసుకొని ఈ విధంగా మిక్సీలో గ్రైండర్ పెట్టుకొని ఇలా చేసుకొని దీనిలోని వెల్లుల్లిపాయ, జీలకర్ర వేసుకొని ఇలా ఉండలు చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఒక్కో పుంజు మా దగ్గర పది పుంజులు ఉన్నాయి, పదిహేను పుంజులు ఉన్నాయంటే ఇలా చేసుకోవాలండి. లేదు ఎక్కువ నూట యాభై, రెండు వందలు, మూడు వందలు నాటుకోళ్ళు ఉన్నాయండి అన్న వాళ్ళకి మన దగ్గర తౌడండి, తౌడు తౌడే కాదండి, మేత వేస్తాం కదా, మేతలో ఈ విధంగా ఈ విధంగా మిక్స్ చేసి పెట్టాలండి. శుభ్రంగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల ఆ ఆకులకి ఈ తౌడు అనేది బాగా మిక్స్ అవుతుందండి. ఇలా మిక్స్ చేసి ఆ కోళ్ళకి పెట్టడం వల్ల మొత్తం అన్నీ తింటూ ఉంటాయండి. మొత్తం అంతా తింటే తిన్న తర్వాత మన నాటుకోడి నాటుకోడి తినడం వల్ల ఈ విధంగా వైరస్ అనేది కొంతవరకు అయితే మనం అరికట్టవచ్చండి. ఈ విధంగా కోళ్ళు చనిపోకుండా ఉండాలంటే సరైన ఇన్ టైంలో వ్యాక్సిన్ ఇవ్వడం లేదా ఇలాంటి నాటు వైద్యం చేయడం వల్ల మన కోళ్ళు వైరస్ బయటపడకుండా ఉండడానికి ఉపయోగపడుతుందండి. చూడండి, ఈ విధంగా కలుపుకొని కోళ్ళకి అనేది ఇవ్వడం జరుగుతుందండి. మా ఫామ్ అయితే వారానికి రెండుసార్లు ఇలా ఇట్లానే ఇస్తామండి. వీడియో నచ్చితే.